Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే చూద్దాం. ఫస్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఫస్ట్ ఇలా మొత్తం బ్లౌజ్ పీస్ని మంచిగా పరుచుకోండి. చూడండి, ఇవైతే ఓపెన్స్ కదా, ఇదైతే క్లోజ్ ఉంది చూడండి. క్లోజ్ ఓపెన్స్ ఇటు సైడ్ అండ్ క్లోజ్ ఇటు సైడ్ ఉండేలా మంచి స్ట్రైట్ అయితే పరుచుకోండి. పరుచుకొని పెట్టుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా కావాల్సింది ఒక స్కేలు. చూడండి, ఒక స్కేల్ తీసుకొని ముందు ఎడ్జెస్ అనేవి సమానంగా ఉన్నాయి లేదో చూసుకోండి. సమానంగా ఉంటే ఓకే, లేదంటే స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఇది కొంచెం ఎగుడు దిగుడు ఉంది కాబట్టి నేనైతే చూడండి, ఇవైతే మనకు చాక్ పీస్ ఇవి ఇవైతే మీరు తీసుకొచ్చుకోండి. స్టిచ్చింగ్కి కావాల్సిన బేసిక్ టూల్స్ ఒక టేపు అండ్ సిజరు అండ్ ఒక స్కేలు అండ్ ఒక రౌండ్ స్కేలు ఇవైతే ఫ్రెండ్స్. సో ఇలా స్ట్రైట్గా అయితే మనం ఫస్ట్ అయితే కట్ చేసుకుందాం. చూడండి, స్ట్రైట్గా కట్ చేశాను కదా, ఇప్పుడు మంచిగా పరుచుకోండి ఇలాగా. మీరు కొత్త వారైనప్పటికీ కూడా చాలా ఈజీగా నేను చెప్పినట్టు ఫాలో అయితే ఈజీగా అయితే బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో అయితే ఫస్ట్ ఒక లైన్ గీసుకోండి. తర్వాత చూడండి, మనకు ఇది ఆది బ్లౌజ్ కదా, ఈ ఆది బ్లౌజ్ని అయితే చూడండి ఇలా రివర్స్ అయితే తీసి పెట్టుకోండి ఫస్ట్. చూడండి, ఇలా రివర్స్ తీసుకొని ఈ బ్లౌజ్ని మంచిగా కరెక్ట్ సెట్ చేసుకొని ఇలా పరుచుకోండి. దీని మీద మనకు ఓపెన్స్ ఇటువైపు ఉన్నాయి కదా, చూసారు కదా, ఇవైతే ఓపెన్స్. ఓపెన్స్ వెళ్ళి కాకుండా మనం ఎప్పుడైతే క్లోజ్ పెట్టుకున్నామో ఈ క్లోజ్ వైపు అయితే ఇలా మంచిగా పరుచుకోండి. గీత మీద అయితే బ్లౌజ్ని ఇలా పెట్టుకొని మీరు మంచిగా సమానంగా పరుచుకోండి. ఇలా టోటల్ పరుచుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్స్ అయితే వేసుకుందాం. ఫస్ట్ చూడండి, నెక్ దీని వెడల్పు మనకు బ్యాక్ నెక్ వెడల్పు ఎంత ఉందో ఇలా పెట్టుకొని కరెక్ట్ ఫస్ట్ అది ఎంత ఉందో అంతవరకు అయితే మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకున్న తర్వాత మనకు ఇది స్టిచ్చింగ్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే మనకు పోతుంది కదా, అందుకే దీనికి కరెక్ట్ మార్క్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు మళ్ళీ ఎక్కువగా మార్చుకోండి, ఎక్కువగా మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే మనకు స్టిచ్చింగ్లోకి పోతుంది కాబట్టి. దాని తర్వాత మనకు ఇక్కడ నడుము లూజు, నడుము లూజు మనకు ఉంది కదా, ఇలా నడుము లూజ్ అయితే మనకు ఇక్కడ ఎక్కడి వరకు అయితే స్టిచ్చింగ్స్ ఉన్నాయో అక్కడికైతే మార్కింగ్ వేసుకోండి ఫస్ట్. దాని తర్వాత మనకి ఇక్కడ బ్యాక్ డాట్స్ వేస్తూ ఉంటాం కదా, బ్యాక్ డాట్స్ ఈ బ్యాక్ డాట్స్ వేసేటప్పుడు మనకు రెండు బ్యాక్ డాట్స్ వేస్తాం కాబట్టి ఇటు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వేస్తే వేస్తాం కాబట్టి మనం ఒక వన్ ఇంచ్ అయితే ఫస్ట్ ఒక వన్ ఇంచ్ వరకు ఈ డాట్స్కు పోతుంది. ఒక వన్ ఇంచ్ ముందు మార్కింగ్ వేసుకోండి. దాని తర్వాత మనకి ఇంకో ఖర్చులకు ఇక్కడ ఇది ఒక వన్ ఇంచ్ ఉంది, మీరు వన్ ఇంచ్ పెట్టుకుంటే వన్ ఇంచు, లేకపోతే కుట్లు మీకు ఎన్ని కుట్లు కావాలనుకుంటే అంతవరకు అయితే మీరు పెట్టుకోవచ్చు. నేను ఒక వన్ ఇంచు ఇవి తీసుకొని దాని తర్వాత ఇంకో వన్ ఇంచు కుట్ల కోసం అయితే ఎక్కువ మార్కింగ్ వేసుకుంటున్నాను.
దాని తర్వాత మనకు బ్లౌజ్ పొడవు చూడండి, మీకు అలా కన్ఫ్యూజ్ అయితే ఇలా చూడండి, మనకి బ్యాక్ డాట్ ఉంది కదా, ఇక్కడ ఈ బ్యాక్ డాట్ నుంచి ఇలా స్ట్రైట్గా దీన్ని పట్టుకొని చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో అలా మనం ఇటు సైడు అండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఫస్ట్ కుట్టు దగ్గరికి అయితే మార్కింగ్ వేసుకోండి. తర్వాత మనం హాఫ్ ఇంచు ఖర్చులకు పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఇటు సైడ్ ఎక్కువ అండ్ ఇటు ఒక హాఫ్ ఇంచు వరకు ఎక్కువ మార్కింగ్ వేసుకోండి. అండ్ మన ఈ కుట్టు ఎడుకుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఖర్చులకు పోతుంది కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే మళ్ళీ మార్క్ వేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ చంక లూజు అండ్ కొలతలు హ్యాండ్స్ మార్కింగ్ వేసుకున్నాం. సైడ్ చంక లోతు ఇక్కడ చూడండి, బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టుకొని మాత్రమే మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కదా చూడండి, ఫస్ట్ కుట్టు దగ్గరికి మార్కింగ్ వేసుకొని దాని తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చులకైతే మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే బ్లౌజ్ అయితే తీద్దాం. చూడండి, తీసిన తర్వాత మనకు ఈ మార్కింగ్స్ అనేవి ఇలా వచ్చాయి కదా. ఇప్పుడు ఇవన్నిటిని మనం కలుపుకుందాం. ఫస్ట్ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు మనం పెట్టుకున్నాంగా కుట్ల కోసం ఇంకొక హాఫ్ ఇంచు దీన్ని అయితే ఇలా స్ట్రైట్గా గీసుకోండి. అండ్ మనం ఇక్కడ కుట్లకు పెట్టుకున్నాం కదా, ఇక్కడికి కలుపుకోండి. దాని తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కుట్ల వరకు హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాక అక్కడ నుంచి అండ్ ఇటు అండ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్లకు పెట్టుకున్న దగ్గరికి స్ట్రైట్గా స్కేల్ తోటి ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ నెక్ కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ నెక్ ఉంది చూడండి, ఇక్కడ బ్యాక్ నెక్ ఉంది కదా, ఈ బ్యాక్ నెక్ అయితే మనం టేప్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకొని ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా మూల దగ్గర ఇలా ఒక గీతనైతే గీసుకోవాలి. ఇప్పుడు ఈ నుంచి మెల్లగా ఇట్లా మెల్లగా ఈ నుంచి ఇట్లా రౌండ్ అయితే గీసుకోవాలి. చూడండి, ఇలా గీసుకున్నారంటే ఇక్కడ ఒక రౌండ్ షేప్ వచ్చింది కదా, ఇలా మనకు వస్తుంది. ఓకే, ఇది బ్యాక్ నెక్ వచ్చేసింది కదా. ఇలా ఇక్కడ మళ్ళీ చంక లోతు చూడండి, ఇది చంక లోతు కదా. చంక లోతు అనేది మనకు ఇది ఇది thirty size blouse, thirty or twenty eight ఉంటుంది అంతే. సో ఈ బ్లౌజ్కు మనం థర్టీ ఏబో ఉన్న బ్లౌజులకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనం చంక లోతు పెట్టుకోవచ్చు. అండ్ ఇది థర్టీ కాబట్టి ఒక టూ పావైనా సరిపోతుంది. చూడండి, నేను ఒక టూ పావు ఇంచుకు చంక లోతుకు ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈడు నుంచి ఈడికి ఒక స్ట్రేట్ లైన్ అయితే ఇలా గీస్తున్నాను చూడండి, మనకు రౌండింగ్ మంచిగా రావడానికి. ఇప్పుడు ఈ నుంచి ఒక టూ ఇంచెస్కు ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ టూ ఇంచెస్ అండ్ ఇక్కడ మనం ఇటు నుంచి హాఫ్ వన్ ఇంచు కుట్లకు వన్ ఇంచు ఖర్చులకు పెట్టుకున్నాం కదా, ఇక్కడ టూ ఇంచెస్ ఇక్కడ కూడా ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ టూ ఇంచెస్ ఇక్కడ టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఉంటుంది కదా చూడండి, మధ్యలో ఉంది కదా ఇది, ఇది వచ్చేసి మనకు లోతు అనేది తీయాలి, చంక లోతు అనేది. చూడండి మెల్లగా ఇలా ఇలా స్కేల్ రౌండ్ స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్ తోటి అయినా పెట్టుకోవచ్చు, మీరు చేతులతో ప్రాక్టీస్ చేసుకుంటేనే మీకు బాగా వస్తుంది. చూడండి ఇలా చిన్నగా ఒక రౌండ్ షేప్ అయితే ఇచ్చేయండి. చూడండి ఇలా చిన్నగా రౌండ్ షేప్ ఇచ్చారంటే సరిపోద్ది. ఇక్కడ టూ ఇంచెస్ అండ్ అక్కడ టూ ఇంచెస్ పెట్టుకొని ఇప్పుడైతే మనం ఇక్కడ మన ఈ ఈ కుట్ల నుంచి ఇక్కడికి కూడా మనం ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకుందాం. చూడండి ఇలా గీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ చంక దగ్గర లూజు లోతు చంక లూజ్ అయితే చూసుకుందాం. చూడండి వీటి నుంచి ఇక్కడ కుట్ల దగ్గర నుంచి చూడండి ఇలా మీరు కొలుచుకుంటే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. చూడండి ఇక్కడ మనం పెట్టుకున్న కాడికైతే కరెక్ట్ వచ్చింది కదా. చూడండి ఇక్కడ స్ట్రైట్ ఇక్కడ ఒక లైన్ గీసుకున్నాం కదా, ఈ లైన్ నుంచి కిందికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోండి. లేదంటే మీరు మళ్ళీ ఒకసారి మనం ఇక్కడ ఖర్చులు అయితే పెట్టుకున్నాం కదా, ఖర్చులు హాఫ్ ఇంచు ఈడి దాకా పోతుంది కాబట్టి మనకి ఈడికి వస్తుంది కాబట్టి చూడండి ఈడి దాకా అయితే మనం ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోండి. మీకు కుట్లలా వేయడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక రౌండ్ అండ్ ఈ లోతు అన్నీ వచ్చేసినాయి కదా మనకు. ఇదైతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఫ్రెండ్స్.
చేసుకున్నాం. మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ విధంగా అయితే మనం కట్ చేసుకుందాం. చూడండి, మీరు మార్కింగ్స్ మీదుగా కట్ చేసుకోండి. నేను ఎలా మార్కింగ్ అయితే చేశానో ఆ విధంగా అయితే నేను కట్ చేస్తున్నాను. చూడండి.
చూడండి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది మనకు. ఇలా వచ్చేసిందిగా చూసారు కదా. చూడండి ఇలా రౌండ్ అయితే మనకు వచ్చేస్తుంది.
చూడండి, బ్లౌజ్ బ్యాక్ డాట్స్ అయితే ఉంటాయి కదా, ఈ డాట్స్ అయితే నేను మీకు స్టిచ్చింగ్లో మార్కింగ్ వేసి చూపిస్తాను.